ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ రైతు సోదరుల ట్రాక్టర్ ర్యాలీ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీ డప్పుల మోతలతో, ఎడ్ల బళ్లతో, ట్రాక్టర్లతో ర్యాలీగా అత్యంత ఘనంగా సాగింది. ఈ ర్యాలీ కార్యక్రమం ముందుగా స్థానిక ఎన్టీఆర్ బెల్లం మార్కెట్ వద్ద ప్రారంభమై స్థానిక నాలుగు రోడ్ల జంక్షన్ నెహ్రూ చౌక్ వరకు చేరుకుంది. ఈ ర్యాలీలో రాష్ట్ర అర్బన్ ఫైనాన్స్ మరియు infrastructure development corporation chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర Gavar corporation chairman MallaSurendra, housing corporation chairman జిల్లా టీడీపీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, మాజీ శాసనమండలి సభ్యులు బుద్దా నాగజగదీశ్వరరావు, అనకాపల్లి నియోజకవర్గ Janasena party incharge BeemarasettyRamki, D C M S chairman KotniBalaji, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో రైతులు, అన్నదాతలు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. అలాగే ఈ అన్నదాత సుఖీభవ ట్రాక్టర్ ర్యాలీలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రైతులతో పాటు ఎమ్మెల్యే రామకృష్ణ తను కూడా ఒక రైతు బిడ్డగా ట్రాక్టర్ నడిపి అందరినీ ఆకట్టుకుని అందరిలో ఉత్తేజం తెచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, రాష్ట్ర అర్బన్ ఫైనాన్స్ మరియు infrastructure development corporation chairman Peela Govinda Satyanarayana మాట్లాడుతూ, ముందుగా అన్నదాత సుఖీభవ రైతు యాత్ర కార్యక్రమం ఎంతో విజయవంతంగా రైతులు, అన్నదాతల సహకారంతో జరిగిందని తెలిపారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వేలాది సంఖ్యలో వచ్చి కార్యక్రమం విజయవంతం చేశారని అన్నారు. అలాగే రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వానికి ట్రాక్టర్ ర్యాలీతో రైతులందరూ కదిలి ప్రభుత్వ పనితీరుపై ఆశాభావం వ్యక్తం చేశారని అన్నారు. అలాగే రైతుల శ్రేయస్సు కోరే ప్రభుత్వం మనదని, రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయడం జరిగిందని అన్నారు. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారని, ఒక్కో రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తామని, మొత్తం మూడు విడతలుగా ఈ మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేస్తారని, కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్నామని తెలిపారు. అలాగే ఈ రోజు జమ చేసిన నగదుతో ప్రతి రైతు కళ్లల్లో ఆనందం చూస్తున్నామని, ఇంతకు మించి కూటమి పరిపాలనకు నిదర్శనం ఏముందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అధిక సంఖ్యలో రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ రైతు యాత్ర కార్యక్రమం ఎంతో విజయవంతంగా రైతుల సహకారంతో, అన్నదాతల సహకారంతో ఈరోజు వేలాదిగా వచ్చి ఎంత వర్షం పడుతున్నా వచ్చి సహకరించి ఈ ప్రభుత్వ విజయానికి దోహదపడినటువంటి మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి గారు ఆచరణ సాధ్యం కానటువంటి విషయాలన్నీ కూడా సాధ్యపడేటట్టు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుని అన్ని హామీలు నెరవేర్చే విధంగా ఒక సంవత్సరంలోనే అన్ని హామీలు నెరవేర్చే విధంగా అన్నదాత సుఖీభవ గాని, తల్లికి వందనం గాని, అదేవిధంగా రేపు నుంచి స్త్రీ శక్తి కార్యక్రమాలు కానీ, పెన్షన్ విషయాల్లో కానీ మీకు పదహారు వేల మంది టీచర్స్ ని రిక్రూట్మెంట్ కానీ, ఆరు వేల మంది కానిస్టేబుల్స్ కానీ, అదేవిధంగా పోలవరం, అమరావతి పనులు శరవేగంగా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా చేసి వచ్చే రెండు సంవత్సరాల్లో సుమారు లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఈ ప్రభుత్వ విజయాలకి అండగా ఈ రోజు నిలబడినటువంటి అన్నదాతలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ లో ఏవైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని ఇంటింటికి తిరిగి హామీలు ఇచ్చారో దాంట్లో ముఖ్యంగా super six within one year లో ఇంప్లిమెంట్ చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. అన్న మాట ప్రకారంగా ఎన్టీఆర్ భరోసా సంక్షేమ కార్యక్రమం అన్న మాట దగ్గర నుంచి వెయ్యి రూపాయలు కలుపుకొని మూడు వేలు పెంచుతారని వెయ్యి, పాత మూడు వేలు ఏడు వేల రూపాయలు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి తేదీన ఇంటింటికి అందరికీ కూడా అందజేశారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు. అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఎందరింట్లో పిల్లలుంటే అందరికీ కూడా తల్లికి వందనం ఇస్తామని ప్రకటించారు. అన్న మాట ప్రకారం అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకం సన్నబియ్యం ఇస్తున్నారు. సన్నబియ్యం ఇచ్చిన మాట ప్రకారంగా అందరికీ కూడా స్కూల్ అన్ని స్కూల్స్ లో కూడా సన్నబియ్యం, అలాగే స్కూల్ బ్యాగులు కానీ, అలాగే యూనిఫామ్ కానీ, షూస్ కానీ, బుక్స్ కానీ ఇన్ టైమ్ లో స్కూల్ ఓపెన్ చేసిన రోజున ఒక చరిత్ర. గత నాయకుడైతే తన బొమ్మ వేసుకున్నాడు, చంద్రబాబు అలాగే లేదు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు చిత్రం బ్యాగ్ కేసి ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా సర్వేపల్లి ఆధార రాధాకృష్ణ గారు ఒక ఆదర్శప్రాయుడిగా అందరికీ రావాలని ఆలోచనతోటే స్కూల్ బ్యాగులపై చేశారు. అలాగే ఈ దేశ చరిత్రలో అందరూ కూడా హర్షించదగ్గ ప్రభుత్వం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమం అందరూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు జై.